నమస్తే, welcome to B R K agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనం అయితే forty acres golden mango farm దగ్గర అవుతున్నాం. ఎక్కడైతే వీలైతే ఈ ఫార్టీ ఎకర్స్లో ఓన్లీ కడక్నాథ్ కోళ్ళు అలాగే దేశీ కోళ్ళు వందకు పైగా పెంచుతున్నారు. వందే కాదు రెండు వేలకు పైగా పెంచారంట. కొన్ని అయితే కుక్కలు తినేస్తే కొన్ని అయితే అమ్మేసామని చెప్తున్నారు. అలాగే మీ మనం చాలా కడక్నాథ్ కోళ్ళని అయితే చూసాం, కానీ ఇక్కడ కడక్నాథ్ కోళ్ళలో పుంజులు ఎప్పుడైనా చూసారా? చూపెడతాను రండి. అంటే పుంజు అంటే మీకు అర్థం కాకపోవచ్చు కొంతమందికి మేల్ వెర్షన్లో. హాయ్ సార్, ఇది అంటే మనం కడక్నాథ్ కోళ్ళు చాలా చూసాం, కానీ ఈ కడక్నాథ్ కోళ్ళలో మేల్ వెర్షన్ ఇది పుంజు.
Yeah exactly male.
ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
సో ఇవి మనం వచ్చేసి రాజేంద్ర నగర్లోని పౌల్ట్రీ డిపార్ట్మెంట్కి వెళ్ళి కలెక్ట్ చేసాము. అక్కడ దాదాపుగా వెయ్యి నుండి రెండు వేల చేసుకొచ్చాము. ఇవి కొన్ని శాంపిల్ కొంచెం, మిగతా అన్ని దాదాపుగా సేల్ అవుట్కి పెట్టి అమ్మేయడం జరిగింది.
ఓకే, అక్కడ అక్కడ దూరంలో చూడొచ్చు మీరు కూడా.
ఇవి కొన్ని ఇప్పుడు ఉన్నాయి.
అక్కడ చూడండి ఎంత ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత ఎంత స్ట్రాంగ్గా ఉందో కడక్నాథ్ పుంజు అయితే.
ఇంకొకటి స్ట్రాంగ్ ఉన్నది, అది కూడా కడక్నాథ్ కోడి.
ఇది చూడండి ఆ దూరంలో. అంటే మనం సాధారణంగా చూస్తాం కడక్నాథ్ కోళ్ళు అంటే ఫీమేల్ వెర్షనే చూస్తాం, అంటే పెట్టల్నే మాత్రమే చూస్తాం. కానీ కడక్నాథ్ పుంజు పుంజులను కూడా మనమైతే ఇంతవరకు అయితే చూడలేదు. వీటితోనే మీరు బ్రీడ్ చేస్తారా?
ఎస్ ఎగ్జాక్ట్లీ, వీటితోటే రెండు మిక్స్డ్ ఉన్నాయి, ఇక్కడ కూడా వస్తుంది చూడండి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ వీటి ప్రత్యేకత ఏంటంటే వీటి యొక్క మాంసం కానీ వీటి గుడ్డు కానీ బ్లాకిష్గా ఉండి జుట్టు కూడా ఏ టు జెడ్ బ్లాకే ఉండి మనకు అంటే మేము కూడా కొంచెం కన్జ్యూమ్ చేస్తాము. చాలా ప్రోటీనస్ ఫుడ్, దానివల్లనే మాకు కొంచెం ఇష్టంతో తీసుకొచ్చి వీటిని పెంచడం జరుగుతుంది. సో జనరల్గా అప్పుడప్పుడు దీన్ని ఏమంటారు, వీటితో పాటుగా ఇప్పుడు కల్తీ అంటే రెండు దేశీవాళ్ళు ఇవి మిక్స్ అయ్యి కూడా ఇంకా స్ట్రాంగ్ కూడా వస్తున్నాయి.
ఓకే, ఇక్కడ మరి ఈ షెడ్డా సార్?
వీటి షెడ్ ఇది, ఇది వాటి షెడ్, వాటి పిల్లలకు వాటికి
ఇది ఇది చూసుకోవచ్చు. ఇది లోపలికి కూడా ఇంకా చాలా ఎక్కువ మోతానే ఉంది. రెండు వేల కోళ్ళు అయితే ఇందులో ఉంటాయంట.
పుంజులతో పాటుగా దేశీ పెట్టెలు కూడా ఉన్నాయి. అదేవిధంగా కడక్నాథ్ కూడా మన ఏంటి ఆడ పెట్టెలు కూడా ఉన్నాయి. అదేవిధంగా మన దేశీ కోడి పుంజులు కూడా ఉన్నాయి. వీటి యొక్క గుడ్లు కూడా జనరల్గా సేల్ అవుట్ కూడా చేస్తాము. దాదాపుగా మార్కెట్ ప్రైస్ని బట్టి మనం ఇవ్వడం జరుగుతుంది, ఎక్కువ తక్కువ. సో చాలా వాల్యుబుల్ ప్రొడక్ట్స్ అవి, ఎగ్స్ కానీ వీటి యొక్క మాంసం కూడా కానీ ఎవరైనా కూడా తినొచ్చు. కొంచెం ప్రోటీనస్ ఫుడ్ అంటే ఏదైనా లైక్ ప్రోటీన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా దీన్ని కన్జ్యూమ్ చేస్తే కూడా చాలా బాగుంటుంది.
ఆ పుంజుల్ని జూమ్ చేయి.
చాలా బాగున్నాయి చూడండి మీరు లైవ్గా.
ఎంత సార్ దీని యొక్క గుడ్డు? కడ అంటే దేశీ కోడి గుడ్డు మార్కెట్లో రెండు ఇరవై రూపాయలు ఉంది.
దేశీ కోడిగుడ్డు పదిహేను నుండి ఇరవై రూపాయలు ఉంటే ఇది దాదాపుగా యాభై నుండి అరవై రూపాయల దాకా ఇది ఒక గుడ్డు కూడా అమ్మడం జరుగుతుంది.
ఓకే, ఓన్లీ దీన్ని గుడ్డు తినడానికైనా వాళ్ళు బ్రీడింగ్ కూడా చేసుకోవచ్చా?
మ్యాక్సిమం ఇక్కడైతే మనమే కన్జ్యూమ్ చేస్తున్నాము. ఎండాకాలం కాబట్టి వీటి ఇప్పుడు ఎక్కువ రావు, అది అంటే హీట్ అది కాదు, దాన్ని ఏమంటారు పొదుగేయడం అంటే అది రాదు కాబట్టి ఇప్పుడు జనరల్గా కన్జ్యూమ్ చేస్తున్నాం అది మనం.
ఇందాక వచ్చేటప్పుడు టర్కీ జాతికి సంబంధించిన కోడి కూడా చూశాను, అవి ఎక్కడి నుంచి తెచ్చారు సార్?
అది కూడా ఇక్కడ మన రాజేంద్ర నగర్ నుండే తీసుకున్నాం. రాజేంద్ర నగర్లో అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ పౌల్ట్రీ ఉన్నది, అక్కడే ఎక్కువ కలెక్ట్ చేస్తాం.
ఓకే okay okay thank you sir, thank you.
Okay, thank you.